మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల ఇరవై రెండున జ్యేష్ఠ పౌర్ణమి శనివారంతో కలిసి రాబోతోంది. శనివారము పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం. ఇలా కలిసి వచ్చిన రోజున రహస్యంగా ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. అరవై నిమిషాల్లో మీ దరిద్రం మొత్తం పోతుంది. కోట్లు సంపాదిస్తారు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ దరిద్రమంతా కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పరిహారాన్ని శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు రాత్రి ఆరు నుండి ఏడు మధ్యలో చేసుకోవాలి. ఈ పరిహారం చేయటం వలన అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. ఇంట్లోని చెడు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సిరుల వర్షం కురుస్తుంది. దరిద్రం వెళ్ళిపోతుంది. ధనం వస్తుంది. ఎందుకంటే ఈ పరిహారం చేయటం వలన వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. నిమ్మకాయ నేచర్ నుండి వచ్చింది కనుక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే నేచర్ త్వరగా రెస్పాండ్ అవుతుంది. ప్రకృతే మన కోరికలను తీరుస్తుంది. మంచి యోగాన్ని కలగజేస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ తొలగిస్తుంది. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన జనాల ఏడుపులు, దృష్టి, నరకన్ను ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కనుక తప్పక ప్రతి ఒక్కరూ ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. ఇలా చేయటం వలన ఇంట్లోకి దరిద్రాలు రావు, సుఖ సంతోషాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ శనివారం పౌర్ణమి తిథి కలిసి వచ్చిన రోజున నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఇక విషయంలోనికి వస్తే ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, సామాన్యమైనది కాదు. ఎందుకంటే ఈ పౌర్ణమి శనివారంతో కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి శనిదేవుడికి మరియు వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరం. ఈ పౌర్ణమి చాలా గొప్పది కనుక ఈరోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే కష్టం కానీ, నష్టం కానీ, తీరని బాధలు కానీ, దిష్టి దోషాలు కానీ, ఇలా మీకు సమస్య ఉన్నా ఆ సమస్య పోతుంది, పరిష్కారం చూపబడుతుంది. కాబట్టి అందరూ ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. మీ చేతులతో మీరు ఈ పరిహారం చేసుకుంటే మీ కళ్ళతో మీరే ఫలితాలను చూస్తారు. దీనికి పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. మీ ఇంట్లో ఉండే ఒక నిమ్మకాయను తీసుకోండి. ఈ పరిహారానికి ఒక పసుపు కలర్లో ఉండే మంచి నిమ్మకాయను తీసుకోండి. ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. కుళ్ళిన నిమ్మకాయ, మచ్చలు ఉన్న నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే పూర్తి ఫలితం రాదు. ఎవరైతే మా ఇంటిలో నకారాత్మక శక్తులు ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీ ఉంది, మా ఇంటిపై దిష్టి దోషం ఉంది, మమ్మల్ని చూసి జనాలందరూ కూడా కుళ్ళుకుంటూ ఉన్నారు, అందుకే మాకు లేనిపోని సమస్యలు వస్తూ ఉన్నాయని బాధపడే వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకుంటే తప్పక మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. అరవై నిమిషాల్లో ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. ఎందుకంటే నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. నిమ్మకాయతో చేసే పరిహారాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి, కష్టాలను తొలగిస్తాయి. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. శనివారము పౌర్ణమి కలిసి వచ్చిన రోజున సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో నిమ్మకాయను తీసుకుని ఈ పరిహారం చేయండి. సమయంలో పరిహారం చేస్తే ఇక మీకు తిరుగుండదు, జీవితం మారుతుంది. ఇంట్లో ఉండే ఎలాంటి దిష్టి దోషాలైనా సరే, తీరని కష్టాలైనా, సమస్యలైనా, దరిద్రాలన్నా పోతాయి, మంచి ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నా, నరదృష్టి ఉన్నా, చెడు దృష్టి ఉన్నా, జనాల ఏడుపు ఎక్కువగా ఉన్నా, ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉన్నా, సుఖ సంతోషాలు కరువయ్యి బాధపడుతూ ఉన్నా తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. తీసుకుని దానిని పుష్పంలాగా నాలుగు ముక్కలుగా కట్ చేయండి. అంటే ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. అలా కట్ చేసిన తర్వాత ఈ నిమ్మకాయలో గల్లులుప్పును కూరండి. అంటే గల్లులుప్పును నిమ్మకాయ మధ్యలో దూర్చండి. గల్లులుప్పు లేని వారు సాల్టును అయినా సరే పెట్టవచ్చు, కానీ గల్లులుప్పు పెడితేనే అధిక ఫలితం వస్తుంది కనుక మ్యాక్సిమం గల్లులుప్పునే పెట్టండి. ఏ దారి లేనప్పుడు సాల్టును పెట్టండి. ఆ తర్వాత నిమ్మకాయ ముక్కల మీద నాలుగు బొట్లు పెట్టండి. అలాగే టాప్లో కూడా ఒక కుంకుమ బొట్టును పెట్టండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ఎడమ చేత్తో పట్టుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ఎడమ చేత్తో పట్టుకుని మీకు ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లోనూ కూడా తిరగండి. Hall, bedroom, kitchen, store room ఇలా అన్ని గదుల్లో తిరగండి. బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో తిరగండి. అలా తిరగటం వలన ఈ నిమ్మకాయ, ఉప్పు, కుంకుమ చెడును, దిష్టిని, దరిద్రాన్ని లాగేసుకుంటాయి. ఎటువంటి నెగిటివ్ ఉన్నా సరే పోతుంది. నెగిటివ్ ఎనర్జీ పోవటం వలన మీ ఇంట్లో ఎలాంటి గొడవలు జరగవు, ఎలాంటి నష్టాలనేవి కూడా జరగవు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు నిమ్మకాయను పట్టుకుని ఇంట్లోని గదులన్నిటిల్లో కూడా తిరిగిన తర్వాత ఈ నిమ్మకాయను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ పక్కన ఎడమవైపు పెట్టి వదిలివేయండి. సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఈ పరిహారం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఇక భోజనం చేసి మీ పనులు చేసుకుని పడుకోండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఎక్కడైనా సరే, అంటే మీకు దగ్గరలో కాకుండా కొంచెం దూరంగా ఉండే ప్రదేశానికి వెళ్ళి అక్కడ చిన్న గొయ్యి తీసి ఈ నిమ్మకాయను పాతి పెట్టేయండి. ముందు గుమ్మం దగ్గర నిమ్మకాయను జాగ్రత్తగా తీసి ఒక కవర్లో వేసి ఉప్పు కింద పడకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి పాతి పెట్టండి.
పాతిపెట్టి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళండి. కుదిరితే స్నానం కూడా చేయండి. ఇలా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు నిమ్మకాయతో ఇలా చేసి గుమ్మం బయట పెట్టి మరునాడు దూరంగా తీసుకుని వెళ్ళి గొయ్యి తీసి పాతి పెట్టేస్తే ఒకే ఒక్క గంటలో మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. మీరే మార్పును గమనిస్తారు కూడా. అరవై నిమిషాల్లో మీ మనసుకు తెలుస్తుంది చాలా ప్రశాంతంగా మారినట్టు, ఒంట్లోని భారం తగ్గినట్లుగా అనిపిస్తుంది. మీకు మీరే అనుభవించగలుగుతారు. దరిద్రాలన్నీ పోతాయి, కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే ఈ పరిహారాన్ని చాలా గోప్యంగా రహస్యంగా చేయండి. అందరికీ ఈ పరిహారం గురించి చెప్పవద్దు. కేవలం మీ ఇంట్లో వారికి మాత్రమే తెలియాలి, ఇంకెవ్వరికీ తెలియకూడదు. ఈ చిన్న పరిహారం వలన నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి, ఏడుపులు అన్నీ పోతాయి, అద్భుతాలు జరుగుతాయి. కనుక మీరు కూడా శనివారము పౌర్ణమి కలిసి వచ్చిన అద్భుతమైన రోజున రహస్యంగా నిమ్మకాయతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. శనివారంతో పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం. అలా కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామి వారిని జాజిపూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రం పోతుంది. అలాగే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడి విగ్రహం మీద నువ్వుల నూనె పోసి అభిషేకం చేస్తే గ్రహదోషాలు పోతాయి, శనిదేవుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక శనివారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు కొన్ని పరిహారాలు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ధనం బాగా కలిసి రావాలని అనుకునేవారు ఈరోజు ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. కొత్త వస్త్రాన్ని తీసుకోండి. తీసుకుని ఆ వస్త్రంలో ముందుగా ఒక గుప్పెడు ధనియాలు వేయండి. ధనియాలు అందరి వంటగదుల్లో ఉంటాయి. ఆ ధనియాలను ఒక గుప్పెడు తెచ్చి వేసేయండి. ఆ తరువాత ఒక టీ స్పూన్ నువ్వులు వేయండి. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, ఏ నువ్వులైనా సరే వేయవచ్చు. ఇలా నువ్వులు వేసిన తర్వాత రెండు స్పూన్ల గల్లులుప్పు కూడా వేయండి. చివరిలో చిటికెడు పసుపును కూడా వేసి చిటికెడు కుంకుమను కూడా వేయండి. తర్వాత వీటన్నిటినీ మూటలాగా కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ డోరు వెనుక అంటే ఇంటి లోపల కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న చెడు దరిద్రాలు అన్నీ పోతాయి. ఒకే ఒక్క గంటలో మీ ఇంట్లోని నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, దరిద్రమంతా పోతుంది. దాంతో ధనం మీ ఇంటివైపు ఆకర్షింపబడుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ధనియాలు, నువ్వులు, ఉప్పు ఇవన్నీ కూడా చాలా బాగా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి. చాలా శక్తివంతమైనవి కనుక వీటిని శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున మెయిన్ డోర్ వెనుక మూటకట్టి కట్టడం వలన ఒక గంటలో కష్టాలు తీరిపోతాయి. మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మీరు ఇలా కట్టిన మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే ఈ మూటలోని ఉప్పు కరిగిపోయి ఈ మూట మెత్తగా మారిపోతుందో అప్పుడు ఈ మూటను తీసేసి ఎక్కడైనా సరే పారే నీటిలో పడవేయండి.
మళ్ళీ మళ్ళీ ఈ పరిహారం చేయనవసరం లేదు, ఒక్కసారి చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు డోరు వెనుక ఈ మూటను కట్టి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. రైతులు తమ వ్యవసాయ భూములలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ eruvaka pournami. ప్రతి ఏటా జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ నాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నడానికి ఆరంభమని చెప్తారు. వర్ష ఋతువు ఆరంభం కాగానే జ్యేష్ఠ పూర్ణిమ నాడు కర్షకులు ఉదయమే ఎడ్లను కడిగి కొమ్ములకు రంగులు పూసి గజ్జెలు గంటలతో అలంకరించి ఎడ్లను కట్టేకాడిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారు. కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తారు. పొలాలకు వెళ్ళి భూమాతలకు పూజలు నిర్వహిస్తారు. అనంతరము ఎద్దులను రంగులు రకరకాల బట్టలతో అలంకరించి డప్పులు మేళతాళాలతో ఊరేగిస్తారు. ఎడ్లు అంటు రోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులను నూనెలను తాగిస్తారు. ఏరువాక పండుగ అంటే ఇదేదో నిన్న మొన్న ప్రారంభమైందని పలువురు భావిస్తూ ఉంటారు. కానీ ఏరువాక పండుగ అనాదిగా వస్తున్న పండుగ, కోట్ల సంవత్సరాల నుండి ఉన్నది. జీవనాధారంనకు మూలాధారమైన పండుగ ఇది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని అగ్రజుడైన బలరాముడు స్వయంగా నాగలిని తన ఆయుధంగా ఏర్పరచుకున్నాడు. పాండవుల కర్మభూమి అయిన ఖాండవవనమును ఇంద్రప్రస్థముగా మలుచుటకు నాగలితో స్థలాన్ని శుద్ధి చేస్తున్నట్లుగా వ్యాసమహాభారతంలో ప్రస్తావన ఉన్నది. ఇక కలియుగంలో అన్నదాతలైన రైతు సోదరుల ప్రధాన పనిముట్టు నాగలియే. జలసిరులతో పున్నమి పులకించాలి. వర్షాలు హర్షాతిరేకంగా కురిసి ప్రకృతి పచ్చదనంతో శోభిల్లాలి. సేద్యం చేసే కర్షకుల జీవితాలు కలకలలాడాలి అని వేదం ఆకాంక్షించింది. ఆ శుభ కామనలకు సాకార రూపమే ఏరువాక పున్నమి. జాతికి అన్నం పెట్టే రైతులు తమ వ్యవసాయ పనుల్ని ఏరువాక పున్నమి నుంచే ప్రారంభిస్తారు. ఏరు అంటే నాగలి, వాక అంటే దుక్కి దున్నటం. నాగలితో దుక్కి దున్ని తమ కృషికి తగిన ఫలితం రావాలని ప్రకృతిని, పరమాత్మను రైతులు వేడుకుంటారు. నాగరికత ఎంతగా ముందుకు సాగినా నాగలి లేనిదే పని జరగదు, రైతు లేనిదే పూట గడవదు. అలాంటి వ్యవసాయానికి సంబంధించిన పండుగ eruvaka pournami. దీనినే హల పౌర్ణమి అని కూడా అంటారు. వైశాఖ మాసం ముగిసి జ్యేష్ఠం మొదలైన తర్వాత వర్షాలు కురవటం మొదలవుతాయి. ఒక వారం అటు ఇటు అయినా సరే కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాటికి తొలకరి పడక మానదు, భూమి మెత్తపడక మానదు. అంటే నాగలితో సాగే వ్యవసాయపు పనులకు ఇది శుభారంభం అన్నమాట. అందుకనే ఈ రోజున ఎరువాక అంటే దుక్కిని ప్రారంభించటం అనే పనిని ప్రారంభిస్తారు. అయితే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి వరకు ఎందుకు ఆగటం? ఖాళీగా ఉంటే కాస్త ముందర నుంచే ఈ దుక్కిని దున్నేయవచ్చు కదా అన్న అనుమానం రావచ్చు. ఎవరికి తోచినట్లు వారు తీరికను బట్టి వ్యవసాయాన్ని సాగిస్తే ఫలితాలు తారుమారైపోతాయి. సమిష్టి కృషిగా సాగేందుకు, పరాగ సంపర్కం ద్వారా మొక్కలు ఫలదీకరణం చెందేందుకు ఋతువుకు అనుగుణంగా వ్యవసాయాన్ని సాగించేందుకు ఇలా రకరకాల కారణాలతో ఒక వ్యవసాయిక క్యాలెండరును ఏర్పరిచారు మన పెద్దలు. అందులో భాగమే ఈ eruvaka pournami. కొంతమంది అత్యుత్సాహంతో ముందే పనిని ప్రారంభించకుండా, మరికొందరు బద్దకించకుండా ఈ రోజున ఈ పనిని చేపట్టక తప్పదు. ఈరోజు వ్యవసాయ పనిముట్లు అన్నిటినీ కూడా కడిగి శుభ్రం చేసుకుంటారు రైతులు. వాటికి పసుపు కుంకుమలు అద్ది పూజించుకుంటారు. ఇక ఎద్దుల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. వాటికి శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు రంగులు పూస్తారు. కాళ్లకు గజ్జెలు కట్టి పసుపు కుంకుమలతో అలంకరించి హారతులిస్తారు. పొంగలిని ప్రసాదంగా చేసి ఎద్దులకు తినిపిస్తారు. ఇక ఈ రోజున జరిగే తొలి దుక్కులో కొందరు తాము కూడా కాడికి ఒక పక్కన ఉండి ఎద్దుతో సమానంగా నడుస్తారు. వ్యవసాయ జీవనంలో తమకు అండగా నిలిచి కష్ట సుఖాలను పాలు పంచుకునే ఆ మూగ జీవాల పట్ల ఇలా తమ అభిమానాన్ని వ్యక్తం చేస్తారు. ఇక eruvaka సాగుతూ ఉండగా అలుపు తెలియకుండా పాటలు పాడుకునే సాంప్రదాయము ఉంది. అందుకనే eruvaka పాటలు, నాగలి పాటలకు మన జానపద సాహిత్యంలో గొప్ప ప్రాముఖ్యత ఉంది. జ్యేష్ఠమాసంలో మొదలయ్యే నైరుతి ఋతుపవనాల ప్రభావం ఇంచుమించు భారతదేశమంతటా కూడా ఉంటుంది. మన దేశంలోని దాదాపు ఎనభై శాతం వర్షపాతం ఈ నైరుతి వలనే ఏర్పడుతుంది. కాబట్టి ఈ eruvaka పౌర్ణమిని దేశమంతటా జరుపుకోవటం గమనించవచ్చు. వేదకాలంలో సైతం ఈ పండుగ ప్రసక్తి కనిపిస్తుంది. కాకపోతే ఆ రోజుల్లో ఇంద్రుని ఆరాధన ఎక్కువగా ఉండేది కాబట్టి ఈ రోజున ఇంద్రపూజకు అధిక ప్రాధాన్యతను ఇచ్చేవారు. నమ్మకాలు మారుతున్న కొద్దీ ఇంద్రుడు పక్కకు జరిగిన వ్యవసాయాన్ని మాత్రం కొనసాగించక తప్పలేదు, తప్పదు. జ్యేష్ఠ పౌర్ణమినే జగన్నాథ పూర్ణిమ, స్నాన పూర్ణిమ, దేవస్నాన పూర్ణిమ అని కూడా అంటారు. ఇలా అనడానికి వెనుక ఒక విశేషం ఉంది. పూర్వం ఇంద్రద్యుమ్నుడనే రాజు జగన్నాథ స్వామికి నూట ఎనిమిది కుంభాలతో చందనం కలిపిన నీటితో స్నానయాత్ర చేశాడు. ఈ స్నానయాత్ర తర్వాత పదిహేను రోజుల పాటు స్వామి తన దర్శనం నిషేధించారు. ఈ స్నానయాత్ర జ్యేష్ఠ పూర్ణిమ నాడు ప్రారంభమైంది. స్కాందపురాణంలోని ఒక గాథ ప్రకారం శ్రీకృష్ణుడు జగన్నాథునిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడే. అందుకనే ఈ రోజును జగన్నాథ పూర్ణిమ పేరిట అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.